హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనం మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి స్టెప్స్ మార్గం ద్వారా వెళితే మధ్యలో ఏమేం చూడొచ్చు, స్టెప్స్ మార్గం ద్వారా ఎలా వెళ్ళాలి, ఈ డీటెయిల్స్ అయితే చూద్దాము. ఆల్రెడీ మనం ఘాట్ రోడ్ ద్వారా పైకి కొండ మీదకి ఎలా చేరుకోవాలి, కొండ మీదకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమేమి చూడాలి అనేది డీటెయిల్గా వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. కావలసిన వారు మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోని అయితే చూడొచ్చు. ఇక ఈ స్టెప్స్ మార్గం ద్వారా వెళ్ళేటప్పుడు సైడు మనకి కొట్లయితే, అంటే అనాది నుంచి పూర్వకాలం నుంచి ఈ దారే కాబట్టి పిల్లలకి కావలసిన బొమ్మలు కానీ చేతి దారాలు కానీ ఇలాంటివి కొనుక్కునే వస్తువులు అయితే చాలా హెవీగా ఉన్నాయి. లెఫ్ట్ సైడు రైట్ సైడు రెండు. మరియు స్టార్టింగ్లోనే మనకి టీటీడీ వాళ్ళ కళ్యాణ మండపం కూడా ఉందండి స్టెప్స్ ఎక్కే మార్గంలోనే. మరియు రైట్ సైడ్న నైట్ స్టే చేయడానికి కావలసినటువంటి సదుపాయాలు, రూములు అవి కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా కావలసిన వాళ్ళు ఇక్కడ నైట్ స్టే చేయాలనుకుంటే ఇక్కడ కిందే ఆ రూమ్స్ తీసుకొని ఉండొచ్చు. ఇక ఒక అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మీకైతే చూపించదలిచాను. ఈ స్టెప్స్ ఎక్కేటప్పుడు మనకి పార్వతీదేవి అమ్మవారి దేవాలయం, తర్వాత మలిచినటువంటి శివలింగం, తర్వాత ఇక్కడికి దగ్గరలోనే 9 కిలోమీటర్ల దూరంలో మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు ఉన్నారు. ఆయన తపస్సు చేసుకున్న మహత్తరమైన దివ్యక్షేత్రం ప్రదేశం ఒకటి ఉంది ఈ కొండ మీదే. ఆ ప్రదేశాన్ని అయితే మీకు చూపిస్తాను. ఈ క్షేత్రాన్ని కానీ దర్శించాలి అంటే ఒకటి కందుకూరు నుంచి వచ్చి రావచ్చు, రెండు లింగ సముద్రం, మూడు పామూరు, ఇలా చుట్టుపక్కల చాలా దారులు అయితే ఉన్నాయి. ఎవరికి కన్వీనియంట్గా ఉంటే ఆ దారిని రావచ్చు. కందుకూరు నుంచి అయితే మాత్రం 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ దేవాలయం. ఇక స్టెప్స్ దారి చూద్దామండి. చూడండి, ఆల్రెడీ పైనుంచి నడుచుకుంటూ వస్తూ ఉన్నారు చాలా మంది భక్తులు. సో ఇప్పటికి కూడా చాలా మంది ఘాట్ రోడ్డును ఉపయోగించకుండా ఈ స్టెప్స్ మార్గం ద్వారా రావడానికి మెయిన్ కారణం ఏంటి అంటే మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు తపస్సు చేసుకున్న ప్రదేశం మరియు శివలింగం, ఒక అద్భుతమైన శివలింగం ఉందండి ఈ మధ్యలోనే. స్టెప్స్ ద్వారా వచ్చేటప్పుడే మనకు కనపడుతుంది. వీటిని దర్శించుకోవటానికి చాలా మంది భక్తులు స్టెప్స్ మార్గం ద్వారా ఎక్కటం కానీ దిగటం కానీ చేస్తూ ఉంటారు. చూడండి, ఆల్రెడీ జనాలు తిరుపతిలో కానీ ఇల్లు కట్టినట్టుగా రాయి మీద రాయి పెట్టి వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవాలని ఇక్కడ కూడా మొక్కుంటున్నారు కొండ మీద. స్టెప్స్ మార్గం ద్వారా వెళ్తుంటేనండి వ్యూ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ గ్రీనరీ అండి. చిన్న చిన్న స్టెప్స్ అనమాట, పెద్దవి కూడా కాదు. ఎక్కేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఎక్కాల్సి ఉంటుంది. సో మనకిప్పుడు ఫస్ట్ అయితే పార్వతీదేవి మఠం, పార్వతీదేవి ఆలయం అయితే రాబోతుంది. సో ఇక్కడ ఈ పార్వతీదేవి మఠం అనేది చాలా ఫేమస్ అండి. ఎందుకంటే మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు తన స్థావరాన్ని ఏర్పరచుకుంది ఈ మఠంలోనే మొట్టమొదటిసారిగా. మొగిలిచెర్లలో దత్తాత్రేయ స్వామి ఆశ్రమం డెవలప్ అవటానికి మెయిన్ కారణం స్థలం ఇచ్చి ఇంత బాగా డెవలప్ చేసినటువంటి శ్రీధరరావు దంపతులండి. ఆ శ్రీధరరావు గారికి మొట్టమొదటిసారిగా ఈ గుళ్ళో నుంచే ఆ దత్తాత్రేయ స్వామి వారు బయటికి వచ్చి దర్శనం ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి శనివారం కూడా శ్రీధరరావు గారు ఇక్కడికి రావటం, స్వామివారిని దర్శనం చేసుకోవటం. స్వామివారికి 30 సంవత్సరాలు కూడా ఉండవండి అప్పటికే స్వామివారు తేజస్సు, ఆ ముఖం చూస్తే ఎవ్వరికి ఏమి కోరికలు కూడా అడగకుండా దండం పెట్టుకొని వెళ్ళిపోవాలి, దర్శనం చేసుకుంటే చాలు అనే విధంగా ఉండేవారంట స్వామివారు. ఇక్కడ చిన్న గుహలాగైతే ఉంది, లోపలికైతే వెళ్ళి చూస్తున్నాను ఏముందా అనేసి. అమ్మవారి విగ్రహం ఉంది, పటాలు ఉన్నాయి, దత్తాత్రేయ స్వామి వారి పటాలు అవి ఉన్నాయి. లోపలికైతే సొరంగ మార్గం లాగా ఉంది, బట్ మనమైతే పోలేము, ఎందుకంటే భయం కదా మనకి. సో ఇంతవరకే వీడియో అయితే తీయగలిగాను. ఇక్కడ ఎవరో చిన్న మఠం లాగా చేసుకొని నివాసం ఉంటున్నట్టుగా ఉంది. బయటకు వచ్చేసాను. దత్తాత్రేయ స్వామి శ్రీధరరావు గారికి దర్శనమిచ్చే సమయానికి స్వామివారు మౌనవ్రతంలో ఉన్నారంట. అప్పుడు ఒక చిన్న పెన్ను పేపర్ తీసుకొచ్చి దాని మీద రాశారంట, నేను మౌనవ్రతంలో ఉన్నాను, సంక్రాంతి తర్వాత మాట్లాడతాను అని చెప్పి వెళ్ళిపోయారంట. స్వామివారు ఈ కొండ మీదే 10 సంవత్సరాల పాటు ఘోరమైనటువంటి తపస్సును ఆచరించి కపాల సిద్ధిని, కపాల మోక్షం ద్వారా సిద్ధిని పొందటం జరిగిందంట. మనకి వీడియోలో కనపడుతుంది చూడండి, లెఫ్ట్ సైడ్ ఆయనే శ్రీ దత్తాత్రేయ స్వామి వారు. మీరు ఈ టెంపుల్కి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలి అంటే కనుక ఇక్కడ నుంచి 9 కిలోమీటర్ల దూరం వెళ్తే మొగిలిచెర్ల గ్రామం వస్తుంది. అక్కడ నుంచి 2 కిలోమీటర్లండి ఆశ్రమం వస్తుంది, స్వామివారి ఆశ్రమం. అయితే శనివారం పూట అయితే మాత్రం పల్లకీ సేవ కోసం జనం విశేషంగా వస్తారు. ఆదివారం రోజేమో సమాధి హారతి అవి ఉంటాయి. సో టోటల్గా శనివారం ఆదివారం ఈ 2 రోజులు పూజలు విశేషంగా జరుగుతాయి, భక్తులు కూడా విశేషంగా వస్తారు. ఈ సొరంగ మార్గం గుండా వెళ్తున్నాడు ఏందా అని అనుకుంటున్నారా? ఈ సొరంగ మార్గమే శివాలయానికి దారి మరియు దత్తాత్రేయ స్వామి వారు తపస్సు చేసుకున్నటువంటి శక్తివంతమైన ప్రదేశానికి దారండి. 3 పదుల వయసులోని మోక్షాన్ని పొందిన మహానుభావుడు శ్రీ దత్తాత్రేయ స్వామి వారు. సో ఆయన ఆశ్రమాన్ని కూడా వేరే వీడియోలో కంపల్సరీగా కవర్ చేసి మీ ముందు ఉంచుతాను. ఇదేనండి శివాలయం. సో లోపలికైతే వెళ్ళి చూద్దాం. ఆ శివయ్య దర్శనం చేసుకొని తర్వాత ఇంకా కొండ మీదకు లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్దాం. చూడండి, ఓం నమః శివాయ. చాలా పవర్ఫుల్ శివాలయం అండి ఇది. చాలా మంది భక్తులు విశేషంగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
సో శివయ్యని దర్శనం చేసుకున్నాము. తర్వాత బయటికి వచ్చి ఈ అంచునే ఏదైతే ఈ శివాలయం ఉందో శివాలయం పక్కనే మనం చిన్న సందులాగా ఉంటుంది. ఆ సందు నుంచి కానీ అలా పైకి జస్ట్ ఒక 100 మీటర్స్ కానీ ఎక్కగలిగితే మనం ఆ పవిత్రమైన ప్రదేశాన్ని చూడవచ్చు. స్వామివారు 10 సంవత్సరాలు తపస్సు చేసుకున్నారని చెప్పాను కదా, ఆ ప్రదేశాన్ని అయితే చూడవచ్చు. వాస్తవానికి చెప్పాలంటే చిన్నపిల్లలు కొంచెం 20 ఇయర్స్ లోపోళ్ళు అయితే చాలా ఈజీగా ఎక్కగలరండి. కానీ స్వామివారి మీద ఉన్న భక్తితో 40 ఇయర్స్, 50 ఇయర్స్ ఆడవాళ్ళు, ముసలి వాళ్ళు అందరూ ఎక్కుతున్నారు. చూడండి, మీరు కానీ వస్తే చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఇక్కడ మాత్రం చాలా కేర్ఫుల్గా ఎక్కాల్సి వస్తుంది. మొత్తం అంటే దారే ఉండదు, అటు ఇటు కొండలు, కొండల మధ్యన చిన్న చిన్న రాళ్ళు కూడా ఇరిగి పడిపోయి ఉంటాయి. వాటి మధ్యలో గుండా వెళ్ళాలి దారి. ఎంత కష్టపడి జనాలందరూ ఎందుకు ఎక్కుతున్నారో ఒక్కసారి మనమైతే ఆలోచించాలి. చూడండి, ఆ ఆడవాళ్ళు వాళ్ళు పాపం చాలా కష్టపడి ఎక్కుతున్నారు అనమాట. ఎలా ఉందంటే స్వామివారి దర్శనం తప్ప మాకేమీ వద్దు అనే రీతిలో పైకెక్కుతున్నారు. నేనైతే ఒక ఆమెను అడిగాను, ఏంటమ్మా ఇంత కష్టపడి ఎక్కుతున్నారు ఎందుకు అంటే, అయ్యా స్వామివారు 10 సంవత్సరాలు తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశం, ఈ ప్రదేశానికి ఒక శక్తి అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చి కానీ మేము కోరికలు మొక్కులు కోరుకుంటే కంపల్సరిగా తీరుతాయ్యా. అందుకని ప్రతిసారి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి స్వామివారికి మా బాధలు చెప్పుకొని వెళ్తాము. అందుకే ఎంత కష్టమైన నడకదారైనా సరే, ఎక్కలేకపోయినా సరే, ఆయాసపడితేనా సరే ఇక్కడ దాకా వస్తామయ్యా అని ఆమె చెప్పటం అయితే జరిగింది. ఆమె చెప్పటం కాదండి, ఇక్కడ చూస్తే మనకే అర్థమవుతుంది. చాలామంది ఆ స్వామివారు తపస్సు చేసుకున్న ప్రదేశం చుట్టూ తిరుగుతూ చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడికైతే పైకి ఎక్కటం జరుగుతుంది. చూడండి, ఒక ఏజ్ కాదు, అందరూ పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, చిన్నపిల్లలు అందరూ ఎక్కగలుగుతున్నారు. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఒక్క నిమిషం అలా కూర్చొని సేదీరి అమ్మయ్యా స్వామి దర్శనం అయినట్లుగా ఫీల్ అయిపోయి ఆ ప్రదేశం ఏదైతే ఆ పెద్ద బండరాయి ఉందో ఆ బండరాయి చుట్టూ ప్రదక్షిణాలు చేసి స్వామివారి ఫోటో ఉందండి అక్కడ, ఆ స్వామివారి ఫోటోకి నమస్కారం చేసుకొని దీపారాధన చేసేవాళ్ళు దీపారాధన చేసుకుంటున్నారు. చూడండి, ఈ విధంగా అయితే మనం ఈ రాయి చుట్టూ తిరగాలంటండి. రాయి చుట్టూ అలా 3 ప్రదక్షిణలు చేస్తున్నారు వచ్చిన వాళ్ళందరూ. నేను కూడా ఒక ప్రదక్షిణ అయితే చేశాను. మనకి తెలియకుండానే మన చుట్టుపక్కల చాలా శక్తివంతమైన ప్రదేశాలు అయితే ఉంటాయండి. వాటిని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎప్పుడు ఒక ప్రదేశానికి వస్తే అక్కడికి వచ్చి జస్ట్ విహారయాత్రలాగా వచ్చి వెళ్ళిపోవటం కాదండి. ఆ ప్రదేశంలో ఉన్నటువంటి శక్తి ఎక్కడైతే మనకి దొరుకుతుందో అక్కడికి వెళ్ళి మనం దండం పెట్టుకోవాలి. ఆ ప్రదేశానికి ఉంటుంది శక్తి. అక్కడికి వెళ్ళి కానీ మనం కోరిక కోరినట్లయితే తప్పకుండా మన కోరిక నెరవేరుతుంది. అదిగో ఆ ఫోటోలో ఉన్న ఆయనేనండి దత్తాత్రేయ స్వామి అవధూత.
సో నేనైతే మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ వాళ్ళ కోరికలు, మంచి కోరికలు అయితే తీర్చు స్వామి అనేసి. నాకంటూ ఏముంటాయిలేండి, నా ఛానల్ డెవలప్ అవ్వాలని కోరుకున్నాను నేను మాత్రం. ఇక స్వామివారిని నా వంతుగా కోరికలు కోరటం అయితే అయిపోయింది. కిందకు దిగుతున్నాను. కిందకు దిగేది మాత్రం ఇది కూడా ఒక సాహసోపేతమైన యాత్రలాగా ఉంది. పాపం ఈయన ఎవరో పాకుతున్నాడు ఎక్కలేకుండా. ఆడవాళ్ళందరూ బాగానే ఎక్కుతున్నారు, ఈయన మాత్రం పాకుతున్నాడు. పాపం ఈ పాప దిగలేకపోతుంది, నాకు దారి ఇవ్వలేకపోతుంది. వచ్చే వాళ్ళేమో ఎక్కలేకపోతున్నారు అటు నుంచి. సో చాలా ఇరుకు సందండి, చాలా కేర్ఫుల్గా రావాలి. తలకాయ కొంచెం అటు ఇటుగా అంటే తలకు కొంచెం రాళ్ళు తగిలే అవకాశం కూడా ఉంది. సో మీరు ఎక్కేటప్పుడు కొంచెం చూడు పాపం ఉడుములాగా పాక్కుంటూ ఎక్కిపోతున్నారు. అసలు భక్తి అండి, భక్తికి ఏది అడ్డు కాదండి. ఇక్కడ చూస్తే మాత్రం నాకు అర్థమవుతుంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన మనస్సు నిర్మలంగా ఉంటే గనక కోరికలు సిద్ధిస్తాయి అని అంటారు. కానీ కొన్ని కొన్ని ప్రదేశాల్లో కూడా ఒక ఎనర్జీ అయితే ఉంటుందండి. ఆ ఎనర్జీని మనం రిసీవ్ చేసుకునే విధంగా ఉండాలి, అంతేకాని అక్కడికి వెళ్ళొచ్చామా అనే విధంగా ఉండకూడదు. సో ఒక్కొక్క ప్లేసులో ఒక్కొక్క ఎనర్జీ అయితే కంపల్సరిగా ఉంటుంది. ఆ ఎనర్జీ మనం కోరిన కోరికలను తీర్చే విధంగా మనకి సహాయపడుతుందని చాలామంది పెద్దలైతే చెబుతారు. సో అందుకని అన్ని క్షేత్రాలని దర్శించుకుంటే ఎక్కడో ఒక చోట మనకి ఆ ఎనర్జీ అనేది కనెక్ట్ అవుతుంది. చూశారు కదండి, అందరికీ ఈ వీడియో చూసిన అందరికీ మాత్రం ఈ దర్శన భాగ్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి అలాగే మొగిలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి దర్శనం కూడా, ఆ భాగ్యం కూడా మీకు కలగాలి, వాళ్ళ కరుణా కటాక్షాలు మీకు ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి వీడియోలు చాలా నేను చేస్తానండి. అవన్నీ మీకు అప్డేట్స్ రావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయాలి. అలా ప్రెస్ చేస్తేనే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు అందుతుంది. చూస్తున్నారు కదండి, ఇలాంటి శక్తివంతమైన ప్రదేశాలు ఇంకా ఎన్నో చూపించాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఒక్క లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోను కానీ షేర్ చేసినట్లయితే నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయటానికి బూస్టింగ్ ఇచ్చినట్లుగా అవుతుంది. సో వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. సెలవు.